హలో హాయ్ నమస్తే అందరికీ. Welcome to Sri Edutech channel. Telugu సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం గజాల్ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. మొదట మన ఛానల్ చూసినటువంటి వాళ్ళైతే శ్రీ ఎడ్యుటెక్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గజాల్ సాహిత్యం అనేటువంటిది క్రీస్తు శకం పదవ శతాబ్దంలో గజాల్ ప్రక్రియ మొదట అరబీ భాషలో జన్మించింది. ఈ ప్రక్రియ అరబీ భాష నుంచి పర్షియన్ భాషలోకి, ఆ పిమ్మట ఉర్దూ భాషలోకి, ఉర్దూ భాష నుంచి తెలుగు భాషలోకి దిగుమతి కాబడింది. ఉర్దూ భాషలో గజాల్ అనగా ఒక కమనీయమైన కవితా ప్రక్రియ. పర్షియన్ భాషలో కసీదా అనే పదం నుండి గజాల్ అనే మాట పుట్టింది. గజాల్ అంటే స్థూలంగా చెప్పాలంటే ప్రియురాలుతో సల్లాపం అని సినారే గారు, సింగిరెడ్డి నారాయణ గారు పేర్కొనడం జరిగింది. గజాల యొక్క లక్షణాలు ఏంటంటే సరస భావన, చమత్కార కేళనం, ఇంపు కుదింపు, ఇవి గజాల్ జీవగుణాలు. గజాల యొక్క ప్రత్యేకతలు ముఖ్యంగా డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు గజాల్ ప్రక్రియ విశేషాలను ఇలా వివరించారు. గజాల్ మాత్రా ఛందస్సులో సాగుతుంది. గజాల్ పల్లవిని మాత్లా అంటారు. గజల్ చివరి చరణాన్ని మక్తా అంటారు. గజాల్ పల్లవి చివర ఉన్న పదముని ప్రతి చరణం చివర అంత్యానుప్రాసగా వస్తుంది. అంటే చివరి రెండు పదాలు అంత్యానుప్రాస సేమ్ అనేటువంటివి రావడం జరుగుతుంది, సమానంగా ఉండడం రావడం జరుగుతుంది. గజాల్ చివరి చరణంలో కవినామ ముద్ర ఉంటుంది. దీన్నే తక్లాస్ తక్లాన్ అని అంటారు. గజాల్లో ఒక విషయాన్ని చెప్పాలనుకున్న నిర్బంధం లేదు. భావం ఏ చరణానికైనా ఆచరణం విడిగా ఉండవచ్చు. తెలుగు గజాల ఆరంభంలో ఉర్దూ భాషలో గలీబ్ గజాల మొట్టమొదటిసారిగా దాశరథి కృష్ణమాచార్యులు గలీబ్ గీతాలతో పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో గాలిబ్ గీతాలనే పేరుతో తెలుగులో పాఠకులకు అందించారు. తెలుగులో సొంతంగా గజాల్స్ రాసి పాడి గజాల ప్రక్రియకు వ్యాప్తి కలిగించిన వారు మాత్రం డాక్టర్ సింగిరెడ్డి నారాయణ గారు. ఈ దాశరథి గారు రాసినటువంటి గలీబ్ గీతాలకు ఆంధ్ర సాహిత్య ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు ఉత్తమ అనువాద రచన బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ గలీబ్ గీతాలకు అక్కినేని నాగేశ్వరరావు కూడా అంకితం ఇచ్చారు. ఈ కవిత పుష్పకంలో కూడా చక్కని గజాల్స్ కలవు. శృంగారమైన, తత్వికపరం తాత్వికపరమైన తాత్వికపరమైన శృంగారపరమైన గజాల్ మానవనీయ దృక్పథానికి, ప్రగతిశీలానికి, అధిక్షేపానికి వాడుకొని ఈ ప్రక్రియ సినారే విస్తృతపరిచారు. సినారే గజాలకి తన గాథ మాధుర్యం చేత మరింత వ్యాప్తి కలిగించడం జరిగింది. గజాల్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గజాల్ శ్రీనివాస్ గారు సినారే గారు మొత్తం నూట పై నూటికి పైగా గజాలను రచించారు. గాంధీ తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు గజాల్లో పాడి గిన్నిస్ బుక్ రికార్డు కూడా సాధించారు గజాల్ శ్రీనివాస్ గారు. కొన్ని ముఖ్యమైనటువంటి గజాల రచనలు చూద్దాం. అందులో ముఖ్యంగా చూసినట్లయితే గజాల్ సాహిత్యంలో గలీబ్ గీతాలు రాసినటువంటి దాశరథి కృష్ణమాచార్యులు, కవిత పుష్పకాన్ని రాసినటువంటి దాశరథి కృష్ణమాచార్యులు, సినార్ గజాలు డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి, తెలుగు గజాలు డాక్టర్ సింగిరెడ్డి సింగిరెడ్డి నారాయణ రెడ్డి, సలాపం పెన్నా శివరామకృష్ణ, నా హృదయం నా చిరునామా హృదయం నా చిరునామా తాడపర్తి రాజగోపాలం, పాపాయి గజాలు రాసినటువంటి వాళ్ళు నడక నా గజాల్, వాన గజాల్, రాత్రి గజాల్, చలికాలం గజాల్, కాలేజీ గజాల్, ఊరి గజాల్ మొత్తం రెంటల వెంకటేశ్వర గారు రాయడం జరిగింది. ప్రసిద్ధమైనటువంటి గజాలు కొన్ని చూసినట్లయితే ముఖ్యంగా రమ్మంటే చాలుగానే రాజాలు విడిచి రానా, నా చిన్ని నీ నవ్వు కోసం స్వర్గాలు విడిచి రానా అని దాశరథి కృష్ణమాచార్యులు రాయడం. అదేవిధంగా చేరువలో లేకున్నా చిరునగువులే చాలు, చెలిమి తలుచుకున్న చిరు తగువులే చాలు. ఇది దాశరథి కృష్ణమాచార్యులు రెండు రాసినటువంటి. అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. అమ్మ గురించి చాలా చక్కగా రాయడం జరిగింది. గజాలంటే మనది కాదని గజిబిజి నీకెందుకు, పరసీమల డిస్కౌంట్ డిస్కోలంటే ఉరవడి నీకెందుకు అని కూడా రాయడం జరిగింది. నాది కాని ఏదైనా నేను ముట్టుకోవాలనుకోను, నాది ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టుకోవాలనుకోను అని డాక్టర్ సింగిరెడ్డి నారాయణ గారు రావడం జరిగింది. చిరునవ్వు లాంటి మనసుంటే నా శిరస్సు వంచుతాను, మూసం దాచిన ముఖమంటే ఆ ముసుగు చించుతాను అని అన్నారు సింగిరెడ్డి నారాయణ గారు. ఎవరేమని తిడుతున్నా వేషం బాగుంది, ఎంత దిగబడుతున్నా ఈ దేశం బాగుందని కూడా రాయడం జరిగింది. నన్ను చూడరమ్మని వెయ్యి లేఖలు ఆమె రాసింది, చెలికెంత ప్రేమేమో తన విలాసం తెలుపనే లేదు. స్వర్గం అనేది ఉందో లేదో నా పుణ్యం నాకు ఇచ్చేయి, ఘోరమైన మాట అంటే ఘోరమైన మాట అంటే గుండెల్లో గుణపం గుచ్చేయి. తాడపర్తి గోపాల్ గారు రాయడం జరిగింది. మీరు ఈ ఛానల్ చూసినట్లయితే ఇలాంటి ఇంకా మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ కావాలంటే శ్రీ ఎడ్యుటెక్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.